శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ యాభై నాలుగవ సర్గ. రావణుడు సీతాదేవితో లంకకు చేరుట, ఆమెను అచ్చట రాక్షసశీల రక్షణలో నుంచుట, పిమ్మట అతడు ఎనిమిది మంది రాక్షస యోధులను దండకారణ్యమునకు పంపుట. రావణుని చేతిలో అపహరణకు గురి అయిన సీతాదేవికి ఆమెను ఆదుకుని వారు ఎవ్వరునూ కానరారైరి. కానీ ఇంతలో ఒక పర్వత శిఖరముపై ఐదుగురు వానర ప్రముఖులు ఆమె కంటబడిరి. అంతటా ఒప్పుల కుప్పైన విశాలాక్షి బంగారు కాంతులైన పట్టు ఉత్తరీయపు కొంగున మంగళకరమైన తన ఆభరణములను కొన్నింటిని మూటగట్టి వారి మధ్య పడినట్లుగా వదిలెను. ఒకవేళ శ్రీరాముడు వారి కడకు వచ్చుటే తటస్థించినచో ఈ సొమ్ములను గుర్తుగా నిచ్చి తన అపహరణ విషయమును వారు ఆయనకు తెలుపుదరని భావించి ఆమె ఆ విధముగా చేసెను. సీతాదేవి తన ఆభరణములను వస్త్రమును మూటగట్టి పడవేసిన విషయమును లంకకు వెళ్ళేటి తొందరలో రావణుడు గమనింపనే లేదు. దూరముగానున్న వస్తువులను కానీ వ్యక్తులను కానీ స్పష్టముగా చూడగల ఆ వానర ప్రముఖులు రామా రామా అని బిగ్గరగా విలపించుచున్న విశాల నేత్రయగు ఆ సీతాదేవిని దేవతల వలె రెప్పలార్పక చూసిరి. విలపించుచున్న సీతాదేవిని తీసుకుని ఆ రాక్షసరాజు ఆకాశ మార్గమున పంపా సరస్సును దాటి లంక వైపుగా తన ప్రయాణమును కొనసాగించెను. తీక్షణమైన కోరలు గల మహా విషసర్పమును ఒడిలోనికి చేర్చుకున్నట్లు తన పాలిట మృత్యువైన సీతాదేవిని తీసుకుని రావణుడు మిక్కిలి సంతోషముతో పయనించుచుండెను. అతడు అంతరిక్ష మార్గమున అరణ్యములను, నదులను, కొండలను, సరస్సులను ధనస్సు నుండి వెలువడిన బాణము వలె అతివేగముగా దాటుచూ పయనింపసాగెను. తిమింగములకును మొసళ్లకును నెలవు, నదులకు గమ్యస్థానము, జలములకు నిధి అయిన అపార సాగరమును చేరి అతడు దానిని దాటెను. రావణుడు సీతాదేవిని అపహరించుకుని వచ్చుట చూసి సముద్రుడు మిక్కిలి క్షోభపడెను. తరంగములు సుడులు తిరిగెను. అందలి మత్స్యములు మహాసర్పములు భయముతో లోపల దాగుకొనెను. అంతరిక్షమున విహరించి చారణులు సిద్ధులు సీతాపహరణ దృశ్యమును చూసి ఇది రావణునకు చరమగీతమును పాడును అని తమలో తాము అనుకునిరి. సీతాదేవి రావణుని నుండి తప్పించుకున్నట్టుకు పెనుగులాడుచుండెను. అయినను అతడు తన పాలిట మృత్యువైన ఆ వైదేహిని తీసుకుని లంకానగరమున ప్రవేశించెను. చక్కగా బారులు తీరి ఉన్న వీధులు గల లంకాపురికి చేరి జనులతో కిటకిటలాడుచున్న పెక్కు కక్ష్యములు గల తన అంతఃపురమున అతడు ప్రవేశించెను. నల్లని నేత్రాంతములు గలది శోకమోహములచే నిస్పృహకు లోగే లోనై ఉన్నది ఒక సీతను మయుడు మాయాశ్రీని వలె రావణుడు అంతఃపురమున ఉంచెను. నా అనుమతి లేకుండా ఏ పురుషుడు గాని స్త్రీ గాని ఈమెను చూడరాదని దశగ్రీవుడు పిశాచముల వలె వికృతాకారములు గల అతడి రాక్షస స్త్రీలను ఆదేశించెను. ముత్యములను మణులను కుర్చిన హారములను బంగారు నగలను పట్టు పీతాంబరములను ఇంకను ఆమె కోరుకున్న వస్తువులన్నింటినీ నాకు ఇచ్చిన రీతిగానే ఆమెకును వసంగుడు. మీలో ఎవరైనాను తెలిసి గాని తెలియక గాని ఈ వైదేహిని గురించి ఏదైనా ఒక అప్రియ వచనములను పలికినచో వారి ప్రాణములు మిగలవు. పరాక్రమశాలి అయిన రావణుడు ఆ రాక్షస స్త్రీలను అట్లు ఆదేశించి ఆ అంతఃపురము నుండి వెలుపలికి వచ్చి ఇక చేయవలసినదేమీ అని ఆలోచింపసాగెను. ఇంతలో మాంసభక్షకులు మహావీరులైన ఎనిమిది మంది రాక్షసులు ఆయనకు కనపడిరి. బ్రహ్మ నుండి వరములను పొంది బలగర్వితుడై ఉన్న ఆ రావణుడు ఆ రాక్షసుల బల పరాక్రమములను మెచ్చుకొనుచో వారితో ఇట్లనెను: ఓ యోధులారా, మీరు సాయుధులై వెంటనే జనస్థానమునకు వెళ్ళుడు. ఇదివరలో అది ఖరుని ఆధీనములో నుండెను. అచ్చటి మనవారు అందరూ హతులైరి. ప్రస్తుతము అది శూన్యముగానున్నది. మీరు పూర్తిగా భయమును వీడి నిర్భయముగా మీ బల పౌరుషములను నమ్ముకుని మహాయోధులైన మీరు రక్షణ విషయమున ఏమరపాటు లేక ఆ శూన్యారణ్యమున నివసింపుడు. నేను ఇదివరలో జనస్థాన రక్షణకై ఖరదూషణాదులతో కూడిన మహాసైన్యమును అచ్చట నిలిపితిని. వారందరూ యుద్ధమున శ్రీరాముని బాణములచే నిహతులైరి. ఆ అపజయము నన్ను వేధించుచున్నది. నాలో ధైర్యము సడలి క్రోధము పెరుగుచున్నది. ఆ కారణాన నాకు రామునిపై తీరని బద్ధ వైరము ఏర్పడినది. ఆ శత్రువుపై పగ తీర్చుకున్నట్టుకు తపన పడుచున్నాను. రణరంగమున అతనిని రూపుమాపిడి వరకును నాకు నిద్ర పట్టదు. ఖరదూషణాది రాక్షసులను వధించిన ఆ శ్రీరాముని ఇప్పుడే హతమార్చి నిర్ధనుడు నిధిని పొందినంతగా తృప్తి పడెదను. మీరు జనస్థానమున నివసించుచో రాముని కదలికలను గుర్చియు ఆయన ప్రయత్నములను గురించియు పూర్తి సమాచారమును ఎప్పటికప్పుడు నాకు తెలియజేయుచుండు. నిశాచరులైన మీరు అందరూ అచ్చటికి జాగ్రత్తగా వెళ్ళవలెను. రాముని వధించుటకై నిరంతరము ప్రయత్నించుచుండవలెను. రణరంగమున పెక్కు సందర్భములలో మీరు ప్రదర్శించిన బల పరాక్రమములను గూర్చి నేను ఎరుగుదను. అందువలననే ఆ దండకారణ్యమునకు మిమ్మలను పంపుచున్నాను. రావణుడు పలికిన ప్రశంసా వచనములను వినిన పిమ్మట ఆ ఎనిమిది మంది రాక్షస యోధులను అతనికి నమస్కరించిరి. తమకు అప్పగించిన ఘనకార్యమును సాధించుటకే లంకను వీడి అందరూ కలిసి ఇతరులెవ్వరూ తమను గమనింపలేనంత వేగముతో జనస్థానమునకు బయలుదేరిరి. సీతాదేవిని చూసి కామ వికారములకు లోనైన రావణుడు ఆమెను అపహరించుకుని వచ్చి లంకానగరమున రాక్షస స్త్రీల రక్షణలో నుంచి మిగిలిన సంతుష్టుడాయెను. మహావీరుడైన శ్రీరామునితో బద్ధ వైరము ఏర్పడినప్పటికీ అజ్ఞానవశమున అతడు పొంగిపోయెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండనందు యాభై నాలుగవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.